శ్రీ గురవే నమః. మనం ఎన్నో విషయాలకు ప్రాధాన్యాన్ని ఇస్తూ ఉంటాం. మన జీవితానికి అన్నీ అవసరమే అనుకుంటూ ఉంటాం. కానీ మనం ప్రశాంతతను పొందకపోవడానికి, సంతోషంగా ఉండకపోవడానికి, లేదా ప్రశాంతత కోసం ప్రయత్నించడంలో ఇబ్బంది పడటానికి కారణం అనవసరమైనటువంటి విషయాలను మనం ముఖ్యంగా భావించడం వలనే. మనకు ఏది ప్రధానమో, ఏది ముఖ్యమో దాన్ని నిర్లక్ష్యం చేయడమే. దానికి కారణం మన జీవితం గురించి మనకు ఒక మంచి అవగాహన కనుక లేకపోతే, మన జీవితాన్ని ఏ విధంగా మనం మన శ్రేయస్సుకు అనుకూలంగా ఉపయోగించుకోవాలో తెలుసుకోకపోతే, తప్పనిసరిగా మన మనస్సును అనుసరించి మనకు ఏది నచ్చిందో ఆ మనస్సుకు నచ్చిందే అని భ్రమించి, ఎందుకంటే మనస్సుకు నచ్చింది మనకు నచ్చింది అనేది మన భ్రమ. మరి నిజంగా మనస్సుకు నచ్చిందే మనకు మంచిని చేసేది, మేలుని చేసేదైతే మనకి మనశ్శాంతి ఉండాలి కదా, మనస్సు ప్రశాంతంగా పవిత్రంగా ఉండాలి కదా, ఎంతో సంతోషం కలగాలి కదా. మరి మనస్సు ఎందుకు బాధపడుతోంది? మనస్సు ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతోంది? దానికి కారణం మనస్సును మలినంగా చేసే ప్రతి ప్రయత్నం మనల్ని ఇబ్బంది పెట్టేదే. మనస్సును నిర్మలంగా చేసే ప్రతి ప్రయత్నం మనకు మేలును చేసేది. మరి ఆ మనస్సును మనం మంచి విషయాలలో పెట్టకపోవడం వలన మనం ప్రయోజనాన్ని పొందలేకపోతున్నాం అనేది వాస్తవం. మరి సద్విషయాలలో మనస్సును పెట్టాలి అంటే దానికి మరి మనం అభ్యాసం చేయాలి, మనస్సుకు అలవాటు చేయాలి. అది ఇష్టపడినా ఇష్టపడకపోయినా మనం ఆ సంస్కారాన్ని బలపరుచుకుంటేనే మనస్సు వలన మనం ఉపకారాన్ని పొందగలుగుతాం. ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఒక వస్తువు కానీ ఎవరైనా కానీ మనం వాళ్ళని మనకు అనుకూలంగా మలుచుకోవాలి. కానీ వాళ్ళు మనకు హానిని చేస్తూ ఉంటే, మనకు ఉపకారం చేయకుండా అపకారం చేస్తూ ఉంటే మన వాళ్ళే కదా అన్నట్టుగా మన మనస్సే అని చెప్పి ఊరుకోలేం కదా. ఇట్లా మనస్సు ఎంతెంత మనల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటుందో అంతంత అది మలినం అయ్యేందుకు అనుకూలమైనటువంటి అంశాలను మనకు ఇష్టమైనవిగా చూపిస్తూ ఉంటుంది. మనం బుద్ధితో ఆలోచించి సరైనటువంటి నిశ్చయాన్ని పొంది ఆ మనస్సు అభ్యాస బలం వలన మలినం అవటానికి ఇష్టపడుతోంది, మనల్ని ఇబ్బంది పెడుతోంది. కానీ అదే అభ్యాస బలాన్ని మంచి విషయాలలో కనుక మనం దానికి కలిగిస్తే అది మనకు మేలు చేయగలుగుతుంది. ఈ బుద్ధి కానీ ఈ నిశ్చయం కానీ ఇదే మనం జాగ్రత్త పడటానికి, మన శ్రేయస్సుకు అనుకూలమైన ప్రయత్నం చేయడానికి కారణమవుతుంది. ఇందులో భాగంగా మనం చేయాల్సింది ఏంటంటే సత్సంగం. సత్ అంటే భగవంతుడు, సత్ అంటే మహాపురుషుడు. వాళ్లకు మన మనస్సును దగ్గర చేయడం. ఆ విషయాలు ఏవైతే ఉంటాయో అవి సద్విషయాలు. ఇవి మనస్సుకు ప్రసన్నతను, ప్రశాంతతను కలిగించేవి. ఇంకొకటి, మనస్సు మలినంగా ఉంది అంటే పాపయుక్తంగా ఉంది అని, పాప భూయిష్టంగా ఉంది అని, పాపంతో నిండి ఉంది అని. మరి ఆ పాపం ఎలా తొలగిపోతుంది? పాపం తొలగినప్పుడే, పాపం నిర్మూలింపబడ్డప్పుడే మనస్సు ప్రసన్నంగా ప్రశాంతంగా తయారవుతుంది. లోపల ఉన్నటువంటి మురికి పోతుంది. అంటే మన లోపల ఎంతో కల్మషం ఉంది, ఎంతో కపటం ఉంది. దాని గురించే యామునాచార్యులు వారు చెప్తున్నారు, ననిందితం కర్మ తదస్తి లోకే సహస్రశో ఎన్న మయా వ్యధాయి సోహం విపాకావసరే ముకుంద క్రందామి సంప్రత్యగతిస్తవాగ్రే అని ఆళవందార్ స్తోత్రంలో. అంటే మనం చేయని పాపపు కర్మ ఒక్కటి కూడా మిగిలి లేదు అని చెప్తున్నాడు ఆయన. ఆయన భగవంతుడికి తన గురించి తాను నివేదన చేసుకుంటూ మనం భగవంతుడిని ఎట్లా ఆశ్రయించాలి, భగవంతుడి దగ్గర క్షమార్పణ ఎట్లా చెప్పుకోవాలి, మన అపరాధాలను మనం ఎలా ఒప్పుకోవాలి అనే దానికి మనకు మార్గదర్శనం చేస్తూ స్వయంగా ఆ మహానుభావుడు తన యొక్క స్థితిని భగవంతుడి దగ్గర అంటే దైన్య భావాన్ని వ్యక్తపరుస్తున్నాడు. నేను చేయని పాపపు కర్మ ఒక్కటి కూడా లేదు, అది కూడా లెక్కలేనన్ని సార్లు. ఇప్పుడు ఆ కర్మానుభవం ఏదైతే ఉందో ఆ పాపపు ఫలితాన్ని అనుభవించే సమయం వచ్చింది. మరి ఆ కర్మ విపాకం అంటారు కదా, మరి కర్మానుభవానికి భయపడి ఇప్పుడు నిన్ను ఆశ్రయిస్తున్నాను, నాకు నువ్వే దిక్కు, నువ్వే నన్ను రక్షించాలి. సోహం విపాకావసరే ముకుంద క్రందామి సంప్రత్యగతిస్తవాగ్రే. ఇప్పుడు నీ ముందు నేను రోదిస్తున్నాను, నిన్ను శరణు వేడుతున్నాను, నిన్ను ప్రార్థిస్తున్నాను, నాకు నువ్వు తప్ప వేరే గతి లేదు అని. అంటే జీవుడు దైన్య భావాన్ని కలిగి ఉండాలి, అహంకారాన్ని వీడాలి, తన అపరాధాలను తాను ఒప్పుకోవాలి. భగవంతుడి దగ్గర ఎలాంటి కల్మషాన్ని కపటాన్ని కలిగి ఉండకుండా యథార్థాన్ని చెప్పుకోవాలి. మరి హృదయంలో మనలో ఉన్నటువంటి అపరాధాల విషయంలో మనకే సరైనటువంటి అవగాహన లేకపోతే, అంటే మనం చాలా పవిత్రులం, చాలా మంచి మనస్సు కలిగిన వాళ్ళం, మనలో ఏ దోషాలు లేవు, మనం ఏ తప్పు చేయలేదు, ఈ భావం మన హృదయాన్ని నిర్మలంగా చేసేది కాదు. ఈశ్వరస్యాప్యభిమాన ద్వేషిత్వాత్ దైన్య ప్రియత్వాచ్చ. మరి మనం భగవంతుడికి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్తున్నటువంటి మంత్రం, శ్లోకం పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయాదేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అని ప్రార్థిస్తున్నాం కదా. అంటే మన లోపల సంచితం ఉంది, అనంత కోటి జన్మల పాపం పుణ్యం. మరి అంత పాపాన్ని మన హృదయంలో కలిగి ఉండి అన్ని అపరాధాలు మనం చేసి కూడా నేనే తప్పు చేయలేదు, నాలో ఏ దోషము లేదు అని మనం మాట్లాడటం, అనుకోవడం అది అపరాధమే కదా. అందుకని భగవంతుడి యొక్క దయను, భగవత్ కృపను మనం నిజంగా కోరుకుంటున్నట్లయితే మన యథార్థ స్థితిని మనం ఒప్పుకోవాలి భగవంతుడిని. అప్పుడే మనం శరణు వేడినట్లు. ఆ దైన్య భావాన్ని కలిగి ఉన్నప్పుడే భగవంతుడు తన కృపను వర్షిస్తాడు. తన అనురాగాన్ని, తన ప్రేమను మన హృదయం గ్రహించగలుగుతుంది. ఆ దివ్యానుభవం అనేది జీవుడు పొందాలనుకుంటే తప్పనిసరిగా నైత్యానుసంధానం చేయాలి. అది మన నిత్యానుసంధానం కావాలి. అంటే మనం నిత్యం మనలో ఉన్నటువంటి దోషాలను భావిస్తూ వాటిని తొలగించుకోవాలి. దానికి భగవత్ కృప కావాలి. ఆ భగవంతుడు దయతో క్షమిస్తేనే మనలో ఉన్న దోషాలు పోతాయి అనే భావాన్ని కలిగి ఉండాలి. అప్పుడు అహంకారాన్ని పొందకుండా మనం జాగ్రత్త పడగలుగుతాం. భగవత్ కృపను నిరాకరించకుండా, అట్లానే తోటి ప్రాణులను నిరాదరించకుండా, వాళ్ళ విషయంలో మనం ఇబ్బందిని కలిగించకుండా, ఎందుకంటే మనం ఇతరులను తక్కువగా చూడటం, ఇతరులను విమర్శించడం, వ్యతిరేకించడం, వాళ్ళను బాధ పెట్టడం, వాళ్ళ విషయంలో దుర్భావనను కలిగి ఉండటం, ఇవన్నీ కూడా మన లోపల ఉన్నటువంటి అహంకారం వలన చేసేది. ఇది సాధనకు సంబంధించి చాలా ప్రతికూలమైనటువంటి విషయం. భక్తికి సంబంధించి ప్రధానమైనటువంటి విరోధాన్ని కలిగించే అంశం. కాబట్టి భగవద్భక్తి మనకు కావాలంటే, భగవత్ కృపను మనం పొందాలంటే ముఖ్యంగా మనం తీసుకోవలసినటువంటి జాగ్రత్త మనలో ఉన్నటువంటి దోషాలను ఒప్పుకోవడం. భగవంతుడే మనకు రక్షకుడు, భగవంతుడే మనకు ఆశ్రయం అనే నిశ్చయాన్ని కలిగి ఉండాలి. హరయే నమః, గురవే నమః.